Welcome to Doctors Time. కాళ్లకు సంబంధించిన వ్యాధుల్లో సాధారణంగా వినిపించే ఓ సాధారణ వ్యాధి varicose వీన్స్. కాళ్లలో నరాలు వాచి అసాధారణంగా ఉబ్బిపోవడాన్ని varicose వీన్స్గా పరిగణిస్తారు. varicose వీన్స్ వ్యాధి ఎక్కువగా ముప్పై నుండి డెబ్బై సంవత్సరాల మధ్య వయసుండే వ్యక్తుల్లో కనిపిస్తుంది. varicose వీన్స్ ప్రధాన కారణాలేంటి? హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది? ఇలాంటి విషయాల్ని Homeocare International వైద్యులు డాక్టర్ రతన్ కుమార్ గారిని అడిగి తెలుసుకుందాం. మీరు కాల్ చేయాల్సిన నెంబర్లు సున్నా నాలుగు సున్నా రెండు మూడు మూడు ఒకటి సున్నా ఆరు ఎనిమిది సున్నా, మరో నెంబర్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు మూడు ఒకటి సున్నా ఏడు ఒకటి ఆరు. Good afternoon sir. అసలు varicose వీన్స్ అంటే ఏంటి? దీన్ని గుర్తించడం ఎలాగా?
యా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ varicose veins గురించి మాట్లాడాలి అంటే అసలు veins అంటే ఏంటనేది దాని గురించి చెప్తాను. సో జనరల్గా మనకు బ్లడ్ వెజల్స్ అంటే రక్తనాళాలు రెండు రకాలుగా ఉంటాయి మన బాడీలో. ఆర్టరీస్ అని అంటారు, ఇంకొకటి veins అని అంటారు. ఆర్టరీస్ అంటే మనం తెలుగులో దాన్ని ధమనులు అని అంటారు. అండ్ ఆల్సో వెయిన్స్ని మనం సిరాలు అని అంటారు. సో ఈ ఆర్టరీస్ veins ఫంక్షన్ ఏంటి అంటే మనకు ఆర్టరీస్ ఏం చేస్తాయంటే మనకు ఆక్సిజనేటెడ్ బ్లడ్, లంగ్స్ నుంచి వచ్చిన ఆక్సిజనేటెడ్ బ్లడ్ హార్ట్కి వచ్చాక హార్ట్ అనేది పంప్ చేస్తే అన్ని బాడీ టిష్యూస్కి అన్ని ఇతర ఆర్గాన్స్కి సప్లై చేస్తే దాన్ని ఆ బ్లడ్ వెజల్ని మనం ఆర్టరీస్ అని అంటూ ఉంటాం. సో మెయిన్ ఫంక్షనే అది. అది veins యొక్క ఫంక్షన్ ఏంటంటే మనకు ఏదైతే టిష్యూ ఆర్ ఆర్గాన్ నుంచి మళ్ళీ ఆ రివర్ట్ బ్యాక్ మళ్ళీ అది హార్ట్కి పంపేయడానికి అది భూ భూ అదేమంటారు ఆర్టిఫిషియల్ లైక్ గ్రావిటేషనల్ ఫోర్స్కి అగెయిన్స్ట్గా మనము పైనకి పంపాలి కాబట్టి దాన్ని మనము veins అని అంటారు. ఓ వెయిన్స్లో నార్మల్గా ఏముంటాయంటే మనకు వాల్వ్స్ అని అంటూ ఉంటాం. ఈ వాల్వ్స్ యొక్క ఫంక్షన్ ఏంటి అంటే ఏదైతే బ్లడ్ రివర్స్ అవుతుందో లైక్ మళ్ళీ కింద నుంచి కాళ్ళ నుంచి పైకి వస్తుందో దాన్ని మనం మళ్ళీ రివర్స్ బ్యాక్ వెనక్కి వెళ్లకుండా వాల్వ్స్ అనేటివి ఉంటాయి అన్నమాట. సో ఈ వాల్వ్స్ అనేటివి ఎక్కువగా మనకు ఆర్టరీస్లో ఉండవు, వెయిన్స్లోనే ఉంటాయి. సో ఈ వెయిన్స్లో ఉన్న ఈ వాల్వ్స్ యొక్క ఫంక్షనింగ్ అనేది అబ్నార్మల్గా ఉన్నా, లేకపోతే ఈ ఫంక్షన్ అనేది కరెక్ట్గా చేసుకోకపోయినా, ఈ వాల్వ్స్ అనేటివి డ్యామేజ్ జరిగినా కూడా మనకు varicose veins వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ varicose veins మెయిన్గా మనం చెప్పిన విధంగా ఏంటి అంటే అబౌవ్ థర్టీ ఇయర్స్ ఏజ్ వాళ్ళకి ఎక్కువ చూస్తాము. అండ్ ఆల్సో ఎక్కువ బరువు ఉన్నా కానీ అంటే ఒబేసిటీ ఎక్కువ ఉన్న వాళ్ళలో ఎక్కువ చూస్తాం. సో ఈ ఒబేసిటీ ఎక్కువ ఉన్న వాళ్ళు అంటే బరువు ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే మనకు జనరల్గా veins యొక్క వాల్వులార్ ఎఫెక్ట్ ఏదైతే ఉందో ఆ ఎలాస్టిసిటీ అనేది మనకు తగ్గిపోతుంది. ఆ ఎలాస్టిసిటీ తగ్గిపోవడం వల్ల మనకు అక్కడ ఉన్న veins అంటే సిరాలు అనేటివి వాపు జరగడం గాను, లేకపోతే అక్కడ ఏదైనా స్కిన్ డిస్కలరేషన్ కనిపించడము, అండ్ ఆల్సో మనకు ఎప్పుడూ కండరాలు పట్టేసినట్టుగా అనిపించడము, ఇవన్నీ మెయిన్ symptoms ద్వారా మనకు తెలుస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇది జనరల్గా varicose veins ఎక్కువగా వచ్చేటిది ఏంటి అంటే లైఫ్ స్టైల్ డిసార్డర్. ఇది కూడా ఎక్కువ కాలం లైక్ ఎక్కువగా నించొని చేసే పని, లైక్ నించొని చేసే ప్రొఫెషన్ లైక్ ట్రాఫిక్ పోలీస్ కానివ్వండి, అండ్ ఆల్సో టీచింగ్ ప్రొఫెషన్ కానివ్వండి, వాళ్ళకి ఎక్కువగా చూస్తాము. సో ఈ varicose veins జనరల్గా రావడానికి కారణాలంటే మెయిన్గా ఆ డ్యామేజ్ టు the valves అంటే ఆ వాల్వ్స్ డ్యామేజ్ వల్ల మనకు బ్లడ్ అనేది పూల్ అయిపోతుంది. ఆ పూల్ అవ్వడం వల్ల మనకు ఆ వెయిన్స్లో బయటికి ఇట్లా స్పైడర్ వెబ్స్ లాగా కనిపిస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ varicose వెయిన్స్లో స్టేజెస్ కూడా ఉంటాయి. సో ఈ జనరల్గా ఈ స్టేజెస్ ఏంటి అంటే మనకు గుర్తు అంటే ఇప్పుడు సివియారిటీ ఎంత ఉంది డిజీజ్ అనేది మనకు తెలుస్తుంది అనమాట. So first of all stage వన్కి వచ్చేసరికి ఏంటి అంటే మనకు ఆ వాల్స్ ఆ వీన్స్ ఏదైతే ఉందో మనకు స్పైడర్ వెబ్ లాగా, అంటే ఒక సాలెపురుగు యొక్క వెబ్ ఎలా ఉంటుందో మనకు అట్లా వీన్స్ అనేటివి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. లైక్ షేప్ అనేది ఇర్రెగ్యులర్ షేప్లో ఉండొచ్చు, లేకపోతే ఒక లైన్ ద్వారా కనిపిస్తూ ఉంటాయి. సో దాన్ని మనం ఆ స్టేజ్ వన్ని స్పైడర్ వెబ్స్ అంటాము. ఈ స్టేజ్ వన్లో కొంతమందికి ఏసిమ్టమాటిక్ అంటే ఎలాంటి symptoms లేకుండా ఉంటాయి, లేకపోతే కొంతమందికి మైల్డ్ ఇచ్చింగ్తో పాటు బర్నింగ్ సెన్సేషన్ కూడా ఉంటుందన్నమాట. So second stage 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 టూలో ఏంటి అంటే మనకు ఆ వీన్ ఏదైతే ఇన్వాల్వ్మెంట్ ఉందో అది కొంచెం వాప్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అంటే మనం కంటి నుంచి నేకెడ్ I ద్వారా మనకు తెలుస్తుంది అనమాట. ఆ వాప్ అనేది ఉండడం వల్ల మనకు అది varicose వీన్స్ అనేది మనం స్టేజ్ టూలో ఉందని మనం డివైడ్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో స్టేజ్ త్రీ, ఈ స్టేజ్ త్రీకి వచ్చేసరికి ఈ varicose వీన్స్లో మనకు అక్కడ ఏదైతే కింద కాళ్ళ దగ్గర వస్తే ఆ కాళ్ళు వాపు రావడం కానీ, లేకపోతే ఆ పర్టికులర్ ఏదైతే జాయింట్ ఇన్వాల్వ్మెంట్ అయిందో ఆ జాయింట్లో పెయిన్ రావడము అండ్ ఆల్సో స్వెల్లింగ్ రావడము, ఇది మెయిన్గా చూస్తాం. ఇంకా స్టేజ్ లాస్ట్ స్టేజ్కి వచ్చేసరికి అక్కడ ఉన్న బ్లడ్ వెజల్స్ రప్చర్ అయిపోయి, అంటే ఏదైతే veins అనేటివి నార్మల్గా ఉబ్బిపోయి ఆ టిష్యూ లైక్ థిన్నింగ్ అయిపోయి రప్చర్ అయిపోయి బ్లడ్ రావడము అండ్ ఆల్సో అల్సర్స్ ఫామ్ అవ్వడము, ఇవన్నీ లాస్ట్ స్టేజ్ వరకు చూస్తాం అన్నమాట.
సో ఈ varicose veins అనేటువంటిది కానీ నెగ్లెక్ట్ చేసినట్లయితే ఎలాంటి కాంప్లికేషన్స్ ఫర్దర్గా ఉండేటువంటి యొక్క ఎఫెక్ట్ ఉంటుందండి?
యా జనరల్గా ఏ డిజీజ్ అయినా కానీ మనము దాన్ని నెగ్లెక్ట్ చేస్తే అది land out to the complicated stage అనమాట. సో ఈ varicose veins మెయిన్గా మనకు స్టేజ్ వన్నే మనకు తెలుసుకొని మనం కరెక్ట్ చేస్తే సో ఈ స్టేజెస్కి స్టేజ్ టూకి త్రీకి ల్యాండ్ అవ్వకుండా చూసుకుంటాం. వన్స్ ఇప్పుడు స్టేజ్ త్రీ are stage ఫోర్కి ల్యాండ్ అయిన వాళ్ళ కండిషన్ ఎలా ఉంటుందంటే లైక్ ఎక్కువ అల్సర్స్ అయిపోతాయి అండ్ ఆల్సో వాళ్ళకి ఆ పార్ట్ ఏదైతే ఇన్వాల్వ్మెంట్ ఉందో సెన్సేషన్ వెళ్ళిపోతుంది అండ్ ఆల్సో ఆర్టికులర్ డ్యామేజ్ అయిపోయి అక్కడ మజిల్స్ అనేటివి కంప్లీట్గా నెక్రోసిస్ అయిపోయి గ్యాంగ్రీన్ వరకు, గ్యాంగ్రీన్ అంటే ఏదైతే మనకు ఆ పార్ట్ are muscle involvement ఉందో దానికి ఆక్సిజన్ సప్లై అనేది ఉండదన్నమాట. సో అప్పుడు దానికి మనం గ్యాంగ్రీన్ స్టేజ్కి కూడా మనకు వెళ్ళిపోతుందన్నమాట. సో అప్పుడు ఏంటి అంటే గ్యాంగ్రీన్ వచ్చింది కదా అని యాంపిటేషన్ చేస్తారు. యాంపిటేషన్ అంటే ఏదైతే పార్ట్ ఇన్వాల్వ్మెంట్ అయిందో అది కట్ చేసేయాలి అని చెప్తూ ఉంటారు. సో నార్మల్గా అలాంటి స్టేజ్లో కూడా మేము రివర్ట్ బ్యాక్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకు అంటే Homeocare International లో మెయిన్గా మనకు జెనెటిక్ కాన్స్టిట్యూషనల్ సిమిలిమం అని అంటారు. అంటే కాన్స్టిట్యూషనల్ రెమెడీ అనేది ఇస్తాం. సో జనరల్గా what is the cause, root cause అనేది మనం తెలుసుకొని అది ఎందుకు వచ్చింది varicose veins, వాళ్ళు ఒబేసిటీ ఉన్నారా లేకపోతే వంశపారంపర్యంగా లైక్ జెనెటికల్ కాజ్ ఏమన్నా ఉందా, ఆ జెనెటిక్ లెవెల్లో మనం కరెక్షన్ చేస్తే సో ఈ varicose veins అనేటివి మళ్ళీ రాకుండా చూసుకోవచ్చు అనమాట.
సో ఎలాంటి పరీక్షలు చేసుకొని నిర్ధారించుకోవాల్సిన అవసరం ఉంటుందండి ఈ varicose veins? Just eyesight ద్వారానే చెప్పేయచ్చు అంటారా, లేదా ఫర్దర్ ఏమన్నా టెస్ట్ చేసి కన్ఫర్మ్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంద ఉంటుందంటారా?
yeah yeah యా, ఉంటుంది. జనరల్గా ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు నేకెడ్ ఐలో కనిపిస్తాయి. ఇప్పుడు చెప్పిన స్టేజెస్ ద్వారాగా మనం చూసుకుంటే పేషెంటే మనకు సిమ్టమాటిక్గా చెప్తాడు. లైక్ మనకు కాళ్ళకి పట్టేసినట్టుగా అనిపిస్తుంది, బర్నింగ్ అంటే మంటల్లాగా అనిపిస్తుంది, తిమ్మిరి వచ్చినట్టుగా అనిపిస్తుంది అని చెప్తారు. సో ఇలాంటి స్టేజెస్లో వాళ్ళకి మనము నేకెడ్ ఐలో చూసుకుంటే స్పైడర్ వెబ్స్ లాగా కనిపిస్తాయి. అండ్ ఆల్సో కొంచెం ఏదైతే వెయిన్ ఇన్వాల్వ్మెంట్ ఉందో అది కొంచెం ఇట్లా ఉబ్బిపోయినట్టుగా కనిపిస్తూ ఉంటాయి. సో ఇదే కాకుండా మనకు ఇంకా కొన్ని మనకు నార్మల్గా వీన్స్ రెండు రకాలుగా ఉంటాయి. సూపర్ఫిషియల్ వీన్స్ అని అంటాము, డీప్ వీన్స్ అని అంటాము. అదే సూపర్ఫిషియల్ వీన్స్ ఏంటి అంటే మనకు నేకెడ్ ఐలో కనిపిస్తాయి. అంతేగాని మనకు డీప్ వీన్స్ ఉంటాయి. ఆ డీప్ వీన్స్ అంటే లోపల ఉంటాయి కాబట్టి మనకు కంటికి కనపడవు. సో అలాంటి టైంలో మనం ఏంటి అంటే డాప్లర్ అనేది టెస్ట్ ఉంటుంది ఒకటి, డాప్లర్ డూప్లెక్స్ అంటే నార్మల్గా ఈ డాప్లర్ స్టడీ ఏం చేస్తుంది అంటే ఆ వీన్స్ ఏదైతే ఇన్వాల్వ్మెంట్ అయిందో అది మనకు చెప్తుంది. అండ్ ఆల్సో ఎంత థిక్నెస్ ఉంది, ఆ మెజర్మెంట్ ఎంతైతే ఉందో, ఆ వెరికోసిటీ ఎంతవరకు ప్రొలాంగ్ అయిందో అదన్నీ కూడా మనకు తెలుస్తూ ఉంటాయి అన్నమాట. సో మెయిన్గా ఈ డాప్లర్ స్టడీ చేస్తే ఇన్వెస్టిగేషన్స్లో మనకి ఏ స్టేజ్లో ఉంది and also A Wien involvement అయిందో కూడా తెలుస్తుంది అనమాట.
సో varicose వీన్స్ అనేటువంటిది వన్స్ ఒకసారి డిటెక్ట్ అయిన తర్వాత మీరు Homeocare International ఇచ్చేటువంటి కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ అనేటువంటిది ఎలా ఉంటుందండి?
యా, జనరల్గా మనము ఇప్పుడు ఏదైనా కానివ్వండి హోమియోపతిలో జనరల్గా కాన్స్టిట్యూషనల్ రెమెడీ అనేది ఇస్తాం. ఈ కాన్స్టిట్యూషనల్ రెమెడీ అనేది not only depends upon the disease, అంటే ఈ డిజీజ్కి కాన్స్టిట్యూషనల్ ఇవ్వాలి అని కాదు. జనరల్గా ఇప్పుడు టూ ఇండివిజువల్స్ తీసుకుందాం, ఇప్పుడు వాళ్ళిద్దరికీ varicose ఉంది అనుకోండి, ఆ varicose వీన్స్ ఎందుకు వచ్చింది అనేది కాజ్ నార్మల్గా చూసుకోవాలి. సో ఒక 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 పర్సన్కి ఒబేసిటీ వల్ల రావచ్చు, లేకపోతే ఒక పర్సన్కి ఏదన్నా ఎక్కువ స్ట్రెస్ ఉండి కూడా రావచ్చు. సో ఇద్దరికి సేమ్ మెడిసిన్ అన్నట్టు ఉండదు. సో నార్మల్గా ఇప్పుడు అలోపతిలో చూసుకుంటే మనకు జనరల్గా ఏదైనా కానీ స్పెసిఫిక్ రెమెడీస్ ఉంటాయి. సో ఈ అలో హోమియోపతిలో స్పెసిఫిక్ రెమెడీ అనేది ఉండదు, specific remedy to the person అనేది ఉంటుంది. కాబట్టి కాన్స్టిట్యూషనల్ అనేది డిఫర్ అవుతుంది. ఈ కాన్స్టిట్యూషనల్ మనకి ఎలా తెలుస్తుంది అంటే D detailed of case taking అనమాట. కంప్లీట్గా కేస్ తీసుకొని అండ్ ఆల్సో వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంది, వాళ్ళు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి డిజీజులు వచ్చాయి, వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉన్నాయి ఆ డిజీజ్కి, అండ్ ఆల్సో వాళ్ళ ఎమోషనల్ కాజ్ ఏమన్నా ఉందా, అది కూడా అవన్నీ మనము ఇన్ డీటెయిల్గా తీసుకుంటే కాన్స్టిట్యూషనల్ రెమెడీ అనేది ఇస్తూ ఉంటాం అనమాట. సో జనరల్గా ఆ కాన్స్టిట్యూషనల్ రెమెడీ ఇచ్చినప్పుడు ఏదైతే మనకు టెండెన్సీ మళ్ళీ రికర్ అయ్యే టెండెన్సీ ఉంటుందో ఆ టెండెన్సీని కూడా ఆపొచ్చు. సో నార్మల్గా వచ్చిందంటే మళ్ళీ కంప్లీట్గా రాకుండా చూస్తాము. అండ్ ఆల్సో వచ్చిన దాన్ని కంప్లీట్గా క్యూర్ అనేది చేస్తే వాళ్ళకి మళ్ళీ వాళ్ళ లైఫ్లో మళ్ళీ రాకుండా ఉంటుందన్నమాట. ఇది మెయిన్గా కాన్స్టిట్యూషనల్ రెమెడీ అని అంటాము.
సో varicose వెయిన్స్కి సంబంధించి డిటెక్ట్ అయిన తర్వాత as you said that constitutional method ద్వారా ట్రీట్మెంట్ చెప్పారు.
యా yeah
ఇన్ అడిషన్ టు it మనం లైఫ్ స్టైల్లో కూడా కొన్ని చేంజెస్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది ప్రతి డిసీజ్కి కూడా.
యా
సో ఎలాంటి చేంజెస్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందండి?
యా అవును.
What do you suggest?
Yeah, ఇప్పుడు ఏంటి అంటే ఏదైనా కానీ ఒక డిసీజ్ వచ్చిందంటే ట్రీట్మెంట్ పార్ట్ ఉండాలి అండ్ ఆల్సో మేనేజ్మెంట్ పార్ట్ కూడా ఉండాలి. సో ఈ మేనేజ్మెంట్ పార్ట్ ఏంటి అంటే సో వాళ్ళకి అసలు ఈ కాజ్ ఎందుకు ఎందుకు వచ్చింది varicose వీన్స్, లైక్ ఎక్కువ స్టాండింగ్ ప్రొఫెషన్ ఉన్న వాళ్ళకి, లైక్ టీచింగ్ ప్రొఫెషనల్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఎక్కువసేపు నించొని ఉంటారు కాబట్టి సో వాళ్ళకి కొంచెం ఎక్కువసేపు నించోవడం తగ్గించి బాగా కూర్చొని ఎక్స్ప్లెయిన్ చేయడము, లేకపోతే టీచింగ్ అనేది చేసుకోవడము, లేకపోతే స్టాకింగ్స్ అప్లై చేసుకోవడము. అంటే లాస్ట్ స్టేజ్లో స్టేజ్ త్రీ స్టేజ్ ఫోర్లో కొంచెం బాగా ఉబ్బిపోయి ఉంటాయి కాబట్టి స్టాకింగ్స్ అనేటివి అప్లై చేసుకుంటూ, అండ్ ఆల్సో ఎప్పుడైనా మనము ఇక్కడ కూర్చున్నప్పుడు కాళ్ళు హ్యాంగింగ్ చేయకుండా ఫ్లోర్కి కదిలించి, లేకపోతే ఏదన్నా స్టూల్ అన్నా అక్కడ మనము పైకి రైజ్ పొజిషన్లో పెట్టుకొని ఉంటే ఈ మేనేజ్మెంట్ చేసుకుంటూ ఉంటూ, అండ్ ఆల్సో వాళ్ళు ఏదైతే వెయిట్ ఉన్నారో ఒబేసిటీ ఉన్న వాళ్ళకి వెయిట్ మేనేజ్మెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి అనమాట. సో వాళ్ళు ఎక్కువ బరువు ఉండడానికి కారణాలు ఏదైతే ఉన్నా కానీ వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేసుకోవడము, అండ్ ఆల్సో వాటర్ ఇంటేక్ బాగా పెంచుకోవడము, ఫిజికల్ యాక్టివిటీ మెయింటైన్ చేయడం లైక్ ఎక్సర్సైజ్ కానివ్వండి, ఏదైనా ఒక వర్కౌట్స్ చేసుకోవడము, అండ్ ఆల్సో మెడిటేషన్ చేసుకుంటే ఇవన్నీ కూడా వాళ్ళకి స్ట్రెస్ రిలీఫ్ కూడా ఉంటుంది. కాబట్టి ఏ డిజీజ్ అయినా కానీ స్ట్రెస్తో కలిపి ఉంటుంది కాబట్టి ఆ మానసిక ఒత్తిడిని తగ్గించుకుంటూ మనం ఏదైనా ఫిజికల్ యాక్టివిటీ పెంచుకుంటే సో ఆ కాజ్ అనేది రిమూవ్ అవుతుంది. అండ్ ఆల్సో ఏదైతే మెయింటైనింగ్ ఫ్యాక్టర్ ఉందో ఆ ఫ్యాక్టర్ని తీసేస్తే ఆటోమేటిక్గా ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళు రివర్స్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో ఎండ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి ట్రీట్మెంట్ వస్తూ కూడా ఈ డైట్ చేంజెస్ చేసుకుంటూ, జనరల్గా హోమియోకేర్ ఇంటర్నేషనల్లో మేము ప్రతి ఒక్క డిజీజ్కి డైట్ చార్ట్ అనేది ప్రొడ్యూస్ ప్రొవైడ్ చేస్తామన్నమాట, ఏ పేషెంట్స్కైనా కానివ్వండి. అండ్ ఆల్సో వాళ్ళకి మేనేజ్మెంట్ చేస్తాము, ఎగ్జామినేషన్ ఇవన్నీ చేస్తూ ఉంటే ట్రీట్మెంట్లో వాళ్ళకి క్యూర్ అనేది వస్తుందన్నమాట.
కాలర్ ఫ్రమ్ కర్నూలు అండి, శేఖర్ గారు.
డాక్టర్ గారు నమస్తే.
నమస్తే శేఖర్ గారు, చెప్పండి.
సార్, ఇప్పుడు ఏమి ఈ varicose veins బిగినింగ్ స్టేజ్ లో ఉంటే ఈ క్రీమ్స్ ఉంటాయి కదా, క్రీమ్స్ ఏదైనా ఉపయోగపడతాయంటారు? ఇది పై
ఓకే ఓకే మీకు varicose వీన్స్ ఎప్పుడు డయాగ్నోజ్ అయిందండి?
జస్ట్ అంటే ఒక six months back.
Six months back.
Doctors neglect it అంటారు, లిమిటెడ్ జస్ట్ బిగినింగ్ స్టార్టింగ్ అన్నారు.
Okay okay
Neglect it, don't worry about it, don't take serious అంటారు. బట్ నేను I have seen somewhere ointment ఉంటే ఉపయోగపడుతుంది.
okay ఓకే నథింగ్ అండి. ఇప్పుడు నార్మల్గా మీకు ఏదైనా symptoms ఏదైనా ఉన్నాయా?
ఎప్పుడో కొద్ది గురికి అట్లా కనిపిస్తుంది అంతే. మన
కనిపిస్తుంది. అండ్ ఆల్సో ఏదన్నా ఇట్లా స్టిఫ్నెస్ అనిపించడము, ఆ మజిల్లో బర్నింగ్ అనిపించడము.
అదేముండదు, ఎప్పుడన్నా అప్పుడప్పుడు ఏదైనా జస్ట్ బర్నింగ్ అనిపిస్తుంది కొంచెం.
ఓకే ఓకే అప్పుడప్పుడు బర్నింగ్ అనిపిస్తుంది అంటున్నారు కాబట్టి మీకు ఇది starting stage of varicose veins అని అనొచ్చు. సో ఇది నార్మల్గా దీన్ని నెగ్లెక్ట్ చేస్తే మళ్ళీ ఇప్పుడు నేను చెప్పిన విధంగా స్టేజెస్ ఏదైతే ఉన్నాయో ఆ స్టేజెస్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి సో ఇనీషియల్గా మీరు ఇప్పుడే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే మంచిది. మీకు నార్మల్గా దగ్గరున్న హోమియోకేర్ ఇంటర్నేషనల్కి రండి. ఆల్సో మీకు ఏదన్నా రిపోర్ట్స్ ఏదన్నా ఉంటే అది కూడా తీసుకొని రండి, ఎందుకంటే ఆ సివియారిటీ ఎలా ఉంది అండ్ ఆల్సో మీ symptoms ఎలా ఉన్నాయి అవన్నీ ఇన్ డీటెయిల్గా కేసు తీసుకుంటాము. దానికి ఏం లేదండి, సొల్యూషన్ అయితే ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్.
అండ్ కొన్ని సందర్భాల్లో ఈ అల్సర్స్ లాగా ఫామ్ అయిపోయి varicose veins సివియర్ స్టేజ్లోకి వెళ్ళిపోయి ఈవెన్ ట్రీట్మెంట్కి కూడా సహకరించినటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు అంటుంటారు.
యా యా అవును,
అలాంటి సిచ్యువేషన్స్లో ఏ సిచ్యువేషన్స్లో అలాంటి పరిస్థితులకు వెళ్ళాల్సినటువంటి వెళ్ళేటువంటి ప్రమాదం ఉంటుందంటారండి?
యా, ఇప్పుడు జనరల్గా ఇప్పుడు చెప్పిన స్టేజెస్ ద్వారా చూసుకుంటే, సో ఇప్పుడు మీరు చెప్పింది ఏంటంటే last stage of the varicose veins అనమాట. ఈ లాస్ట్ స్టేజ్లో ఏముంటుందంటే అల్సర్స్ అనేటివి ఫామ్ అవుతాయి. నార్మల్గా ఏదంటే మన టిష్యూ ఇప్పుడు ఏదైనా ఒక వూండ్ జరిగినాక తర్వాత ఎక్కడైతే పస్లాగా డిశ్చార్జ్ రావడము అండ్ ఆల్సో బ్లీడింగ్ రావడము అవన్నీ అల్సర్స్ ద్వారా మనకు కనిపిస్తూ ఉంటాయి. సో ఇది నార్మల్గా ఈ థర్డ్ స్టేజ్ తర్వాత వచ్చే కాంప్లికేషన్ ఇది ఫోర్త్ స్టేజ్ అనమాట. ఈ అల్సర్ స్టేజ్ అని అంటారు. సో ఈ అల్సర్ అనేటివి నార్మల్గా దాని వాటర్ అంతా అవి హీల్ అవ్వడము అండ్ ఆల్సో మళ్ళీ రావడము అవి కూడా చూస్తూ ఉంటాం. సో ఇప్పుడు నార్మల్గా అల్సర్ వచ్చింది అంటే మనకు ఆ చుట్టుపక్కల ఉన్న స్కిన్ అంతా కూడా బ్లాకిష్ డిస్కలరేషన్ అవ్వడము అండ్ ఆల్సో పస్ డిశ్చార్జ్ అవ్వడము, కంప్లీట్గా severe pain and burning sensation అంటే మంట ఎక్కువగా అనిపించడము, ఇది లాస్ట్ స్టేజ్కి వస్తుందన్నమాట. సో అన్ అంతేకాకుండా ఇప్పుడు నార్మల్గా ఈ లాస్ట్ స్టేజ్లో ఏమవుతుందంటే ఏదైతే ఆ వీన్ ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఆ ఉబ్బడం ఎక్కువ అయితే ఉందో స్వెల్లింగ్ అనేది, ఆ స్వెల్లింగ్ ఎక్కువ ఉండడం వల్ల అక్కడ థ్రాంబస్ ఫామ్ అవ్వడం అంటే ఏదైనా బ్లడ్ క్లాట్ అవ్వడము, ఆ బ్లడ్ క్లాట్ అయ్యి అండ్ ఆల్సో నార్మల్గా థ్రాంబోసిస్ ఎంబాలిజం లాగా మారడం. ఎంబాలిజం అంటే ఏదైతే ఆ బ్లడ్ క్లాట్ అయిందో ఆ క్లాట్ అయిన బ్లడ్ సర్క్యులేట్ అయ్యి పల్మనరీ ఎంబాలిజం అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది అండ్ ఆల్సో సడన్ డెత్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి సో ఇది నార్మల్గా కాంప్లికేషన్ కాకుండా చూసుకోవాలి. సో ఈ varicose వీన్స్ అనేటివి నార్మల్గా స్టేజెస్ వారీలా డివైడ్ చేసుకుంటున్నాం కాబట్టి ఏదైతే ఇనీషియల్ స్టేజ్లో ఉందో అప్పుడే వాళ్ళు వాళ్ళకి కాన్షియస్ అయిపోయి వాళ్ళకి నెగ్లెక్ట్ చేయకుండా సో ఏదైనా ఒక క్లినిక్కి సంప్రదిస్తే వాళ్ళకి ఏదైతే జాయింట్ ఇన్వాల్వ్మెంట్ ఉందా లేకపోతే ఏ జాయింట్లో ఆ వెయిన్ ఇన్వాల్వ్మెంట్ అయింది అండ్ ఆల్సో ఏ రీజియన్లో ఉంది అవన్నీ చూసుకుంటే, so depending upon the investigation మనం ఆ డాప్లర్ స్టడీ అడ్వైస్ చేస్తే ఏ వెయిన్ ఇన్వాల్వ్మెంట్ ఉంది అండ్ ఆల్సో ఎంత థిక్నెస్ అయింది అవన్నీ కూడా చూసుకుంటూ కన్సిడరేషన్ చేసుకుంటే ఆ డి ఏదైతే కాజ్ ఉందో దాన్ని ఇంకా ఈ పాథలాజికల్ కాజ్ అండ్ ఆల్సో ఈ ఫిజికల్ లైక్ మెంటల్ కాజ్ ఉన్నా కానివ్వండి రెండింటికి కంబైన్ చేసి కాన్స్టిట్యూషనల్ రెమెడీ అనేది ఇస్తేనే వాళ్ళకి సిమ్యులం అనేది కరెక్ట్గా ట్రీట్మెంట్లో క్యూర్ అనేది భాగంగా ఉంటుందన్నమాట.
సో ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత రికవరీ అనేటువంటిది ఏ స్టేజ్కి ఎంత టైం పట్టేటువంటి అవకాశం ఉంటుందండి?
యా యా ఇప్పుడు జనరల్గా ఏ డిజీజ్ అయినా కానివ్వండి దానికి లైఫ్ టైం అనేది ఉంటుంది. అంటే నార్మల్గా లైఫ్ స్పాన్ ఎంత ఉంటుంది అంటే depending upon the body immunity. So ఆ కోర్స్ అనేది ఇప్పుడు నార్మల్గా ట్రీట్మెంట్ పార్ట్కి వచ్చేస్తే ఆ బాడీ ఆయన అంటే వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతున్నారు అండ్ ఆల్సో వాళ్ళ depending upon the immune system అనేది వాళ్ళకి కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సో వాళ్ళకి ఇనీషియల్ స్టేజ్లో ఉన్న సివియారిటీ వల్ల కూడా కోర్స్ అనేది డిఫర్ అవుతుంది. అండ్ ఆల్సో వాళ్ళకి డ్యూరేషన్ ఏంటి అంటే ఇప్పుడు starting stage or stage one stage టూలో ఉన్న వారికి విత్ ఇన్ ఫ్యూ మంత్స్లో వాళ్ళకి రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ ఆల్సో ఇంకా నెగ్లెక్ట్ చేస్తే స్టేజ్కి ఇంకా ఎక్కువ అయ్యేసరికి స్టేజ్ ఫోర్లోకి వచ్చేస్తే ఇంకా వాళ్ళకి అల్సరేటెడ్ స్టేజ్ కాబట్టి కంప్లీట్గా వాళ్ళకి స్టాకింగ్స్తో ఇస్తూ అండ్ ఆల్సో వాళ్ళకి ఏదైతే ట్రీట్మెంట్ అనేది ఉంటుందో కొంచెం లాంగ్ టర్మ్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ లాంగ్ టర్మ్ ఉండడం వల్ల వాళ్ళకి మళ్ళీ ఇంకా కాంప్లికేషన్స్ రాకుండా అండ్ ఆల్సో ఇప్పుడు చెప్పిన విధంగా డెత్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయని చెప్పాను కదా, అంటే ఎంబోలిజం ఫామ్ అయ్యి, సో అలాంటి కాంప్లికేషన్స్, సివియర్ కాంప్లికేషన్స్ రాకుండా అనేది ట్రీట్మెంట్ పరంగా ఆపుతామన్నమాట. అది ఎండ్ స్టేజ్ ఆఫ్ డిజీజ్లో. అదే స్టార్టింగ్ స్టేజ్ ఆఫ్ డిజీజ్లో వచ్చిన వాళ్ళకైతే కంప్లీట్గా క్యూర్ అనేది ఇస్తామంట, హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. సో జనరల్గా ఇప్పుడు ఈ varicose వీన్స్ ఉన్నా కానీ లేకపోతే ఏ ఏదైనా ఇప్పుడు వచ్చే లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల కారణాలు ఉంటున్నాయి కాబట్టి, so first of all stress manage చేసుకుంటూ అండ్ ఆల్సో వాళ్ళు తీసుకుంటున్న ఫుడ్ కూడా కరెక్ట్గా ఉందా లేకపోతే అన్ని న్యూట్రియంట్స్ వస్తున్నాయా అండ్ ఆల్సో ఏదైనా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నా అది కూడా చెక్ చేసుకుంటే, ఇప్పుడు నార్మల్గా ప్రెగ్నెన్సీ టైంలో కూడా varicose వీన్స్ వస్తాయి కామన్గా. ఈ ప్రెగ్నెన్సీ టైంలో ఎందుకు వస్తాయంటే జనరల్గా మనకు మెటబాలిక్ రేట్ అనేది ఎక్కువగా అయిపోతుంది. సో దానివల్ల ఇప్పుడు అబ్డామినల్ ప్రెషర్ పెరిగి ఆ వీన్ యొక్క కంప్రెషన్ జరిగితే అక్కడ కూడా వాల్వులర్ డ్యామేజ్ వల్ల మళ్ళీకి అది గ్రావిటేషనల్ ఫోర్స్కి అగెన్స్ట్గా పంప్ చేయాలి కాబట్టి, సో ఆ వీన్స్లో వాల్వులర్ డ్యామేజెస్ అయిపోయి లైక్ హార్మోనల్ చేంజెస్ వల్ల సో వాళ్ళకి varicose వీన్స్ వస్తాయి. మళ్ళీ వెంటనే వాళ్ళకి డెలివరీ టైంలో ఆ డెలివరీ అయిపోయాక వాళ్ళకి మళ్ళీ రివర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాకపోతే కొంతమందికి ఒబేసిటీ ఉండడానికి గల కారణం వల్ల ఆ varicose వీన్స్ అనేటివి కంటిన్యూ అయిపోతాయి. సో వాళ్ళకి ఆ ఒబేసిటీ వల్ల ఉన్న కారణం కాబట్టి సో వాళ్ళకి వెయిట్ అనేది మేనేజ్ చేసుకోవాలి, లైక్ హెల్దీ వెయిట్ బ్యాలెన్స్ చేసుకుంటూ వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది ఇస్తే మళ్ళీ రివర్స్ కాకుండా మళ్ళీ రికర్ కాకుండా చూసుకుంటాం అనమాట.
కాలర్ ఉన్నారు సార్, will take.
Yeah,
Venkat Babu గారు,
నమస్తే సార్.
చెప్పండి వెంకట్ బాబు గారు.
నాకు నేను టైలరింగ్ చేస్తానండి.
చెప్పండి.
నాకు కాళ్ళ దగ్గర నల్లగాను మచ్చలాగా వచ్చాయి సార్.
ఓకే ఓకే,
సన్నగా నరాలు గ్రీన్గా ఉన్నాయి సార్.
ఎప్పటి నుంచి అనిపిస్తుంది అలా మీకు?
ఇది సుమారు సంవత్సరం నుండి ఉన్నాయి సార్.
హలో,
సంవత్సరం నుండి ఉంటున్నాయి సార్.
సంవత్సరం నుంచి ఉంది.
అవును సార్.
కాళ్ళు ఏమన్నా వాపులు అనిపిస్తున్నాయా?
ఇక్కడ మన వాపులు లేవు సార్, నొప్పులు ఉంటున్నాయి సార్.
నొప్పులు ఉంటున్నాయి. కరెక్ట్గా ఇక్కడ పాదాల దగ్గరనా?
కాదు సార్, తొడలు తొడ దగ్గర సార్, మోకాలు పైన సార్.
తొడ భాగంలో. ఓకే ఓకే, అక్కడ ఏదన్నా కలర్ చేంజ్ అయినట్టుగా ఏమన్నా కనిపిస్తుందా అండి మీకు?
గ్రీన్ గా ఉన్నది సార్. అలాగే కాలు మడాల దగ్గర మాత్రం బ్లాక్ గా మచ్చలు వచ్చాయి సార్.
ఓకే ఓకే, అదే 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 మీకున్న ప్రాబ్లం అదేనండి, varicose వీన్స్దే. అది ఏంటి అంటే జనరల్గా మీరు డ్రైవింగ్ ప్రొఫెషన్ కాబట్టి ఎక్కువ కూర్చొని చేసే జాబ్లో వాళ్ళకి కూడా ఈ varicose వీన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో మీకు నార్మల్గా ఏదైతే ఉందో అది ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది, దాన్ని ఇంకా నెగ్లెక్ట్ చేస్తే మాత్రం మళ్ళీ స్టేజ్ సివియారిటీకి వెళ్తుంది. కాబట్టి మీకు దగ్గరలో ఉన్న Homeocare International బ్రాంచ్కి రండి అండ్ ఆల్సో మీ సిమ్టమ్స్ని చూసుకుంటూ మీ ఏ స్టేజ్లో ఉంది అండ్ ఆల్సో రిపోర్ట్స్ ఏమైనా ఉంటే తీసుకొని రండి. క్యూర్ అనేది ఉంటుందండి డెఫినెట్గా.
varicose వీన్స్తో ఇబ్బంది పడేటువంటి వాళ్ళు చిన్నపాటి ఎక్సర్సైజులు కానివ్వండి, నడవడం కానివ్వండి, ఏ మేరకు చేయొచ్చు అంటారు?
యా యా చేయొచ్చు. జనరల్గా ఇప్పుడు ఏదైనా కానీ మనకు ఇది లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల వచ్చిన డిజీజ్ కాబట్టి సో వాళ్ళు ఎక్కువసేపు నించుంటే ఆ నించోవడం అవాయిడ్ చేసి అండ్ ఆల్సో ఎప్పుడైనా కానీ పడుకునే టైంలో వాళ్ళకి కాళ్ళ దగ్గర ఎత్తు పొజిషన్లో పెట్టుకొని లైక్ ఏదైనా పిల్లో కింద పెట్టుకొని పడుకోవడం వల్ల గ్రావిటేషనల్ ఫోర్స్ పుల్అప్ కావడానికి బ్లడ్ పూల్ అవుతుంది కాబట్టి ఆ బ్లడ్ పూల్ కాకుండా మనము ఈజీగా మనకు బ్లడ్ అనేది రివర్స్ వస్తుంది కాబట్టి సో అది ఆ స్లీపింగ్ పొజిషన్లో కూడా చేంజ్ చేసుకుంటే ఇది ఒక ప్రివెంటివ్ మెజర్ కిందకి మనం తీసుకోవచ్చు. అండ్ ఆల్సో వీళ్ళకి నార్మల్గా రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేసుకుంటూ లైక్ వాకింగ్ చేయడం వల్ల ఇంకా అండ్ ఆల్సో ఎక్కువసేపు లైక్ మెడిటేషన్ చేయడము అండ్ ఆల్సో మైల్డ్ ఎక్సర్సైజ్, మరీ ఎక్కువగా సివియర్ ఎక్సర్సైజ్ ఏం కాకుండా మైల్డ్ టు మోడరేట్ ఎక్సర్సైజ్ చేసినా కూడా మనకు జనరల్ జనరల్గా ఇది ప్రివెంటివ్ మెజర్ కిందకి తీసుకోవచ్చు అనమాట.
సో ఇక్కడ రక్త ప్రసరణ అనేటువంటిది హాల్ట్ అవుతూ ఉంటుంది కాబట్టి సో ఈ గుండె సంబంధిత సమస్యలు అలాగే అలాగే కిడ్నీకి సంబంధించిన సమస్యలు కూడా వచ్చేటువంటి ప్రభావం ఉంటుందా, పరిస్థితులు ఉంటాయా?
యా యా ఉంటాయండి డెఫినెట్గా. ఎందుకంటే ఇది వన్ ఆఫ్ the blood వెజల్కి సంబంధించిన డిజీజ్ కాబట్టి ఎప్పుడైతే మనకు ఆ బ్లడ్ వెజల్ ఏదైతే ఇన్వాల్వ్మెంట్ ఉందో అప్పుడు మనకు ఆ బ్లడ్ పూల్ అప్ అయిపోతుంది కాబట్టి మళ్ళీ ఆ బ్లడ్ అనేది రివర్స్ కావాలి హార్ట్కి. ఎప్పుడైతే ఆ బ్లడ్ రివర్స్ అవుతుందో మళ్ళీ ఆ హార్ట్ అనేది లంగ్స్కి సప్లై చేసి తర్వాత మనకు ఆక్సిజనేటెడ్ బ్లడ్ అనేది టిష్యూకి పంపిస్తుంది. సో ఎప్పుడైతే ఆ varicose వీన్స్ ఉండడం వల్ల మనకు డిఆక్సిజనేటెడ్ బ్లడ్ మన బాడీలో ఎక్కువ అయిపోయి కొంతమందికి ఆయాసం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. And also little exertion like కొంచెం పని చేసినా కూడా బాగా ఎగ్జర్షన్ అయిపోయినట్టు ఫీలింగ్ అనేది కనిపిస్తుంది. అండ్ ఆల్సో ఈ ఎండ్ స్టేజ్లో వాళ్ళకి varicose వీన్స్ ఉండడం వల్ల ఎంబాలిజం కూడా వచ్చే ఛాన్స్ ఉంటాయి కాబట్టి సివియర్ హార్ట్ అటాక్ డెత్స్ రావడము అండ్ ఆల్సో పల్మనరీ ఎంబాలిజం వచ్చేసి సివియర్ సడన్ డెత్స్ రావడం ఇవన్నీ ఉంటాయి కాబట్టి సో ఇనీషియల్ స్టేజ్లో ఉన్న వాళ్ళకే వాళ్ళకు కంప్లీట్గా వాళ్ళు అవేర్నెస్ అయిపోయి స్టార్టింగ్ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేసుకుంటే వాళ్ళకి కంప్లీట్గా క్యూర్ అనేది ఉంటుందన్నమాట.
తీసుకునేటువంటి ఆహారం విషయంలో ఎలాంటి జాగ్రత్తలు పాటించాల్సినటువంటి అవసరం ఉంటుందండి?
యా ఇప్పుడు నార్మల్గా ఏదైనా కానీ డిజీజ్ వస్తుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆరోగ్య సమస్యలు ఏదున్నా కానీ మనం లైఫ్ స్టైల్ చేంజెస్ వల్లనే వస్తుంది కాబట్టి సో ఆ ఫుడ్ అనేది కంట్రోల్ చేసుకుంటూ అండ్ లైక్ ఎక్కువ ఫ్యాట్ ఫుడ్ ఎక్కువ ఉన్న ఫుడ్ అవాయిడ్ చేసుకుంటూ మనం తీసుకున్న ఏదైతే మీల్ ఉంటుందో కంప్లీట్ బ్యాలెన్స్ డైట్ మెయింటైన్ ఉండాలన్నమాట. సో ఏదైనా కానీ ప్రోటీన్స్ అయినా ఫైబర్ అయినా అండ్ ఆల్సో కార్బోహైడ్రేట్స్ అన్నీ సమానంగా ఉన్నాయి అవన్నీ చూసుకుంటూ డైట్లో చేంజెస్ చేసుకుంటూ అండ్ ఆల్సో ఏదైతే varicose వీన్స్ అల్సరేటెడ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఆ ఇన్ఫ్లమేషన్ ప్రాసెస్ని తక్కువ చేసుకోవడానికి మనం ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవడము అండ్ ఆల్సో వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకోవడము and also like dry fruits ఎక్కువ తీసుకోవడం. దానివల్ల ఏంటి అంటే అన్ని మినరల్స్ వస్తాయి అండ్ ఆల్సో ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి హీలింగ్ ప్రాసెస్ని మనం బెటర్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో ఈ అల్సర్ స్టేజ్ అల్సర్స్ ఉన్న వాళ్ళకి మనము డయాబెటీస్కి కూడా మనము అవి నెగ్లెక్ట్ చేయొద్దు అనమాట. ఎందుకంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి varicose వీన్స్ ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో దానివల్ల వాళ్ళకి కొంచెం ఏదైనా ఇంజురీ జరిగినా కానీ వాళ్ళకి అల్సర్ అనేది మానకుండా, అంటే ఎట్లాగో డయాబెటీస్లో హీలింగ్ ప్రాసెస్ అనేది తక్కువైపోతుంది అనమాట. సో దానివల్ల ఈ అల్సర్ అనేది కంప్లీట్గా క్యూర్ కాకుండా ఉంటుంది. కాబట్టి మనం షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్ చేసుకుంటే జనరల్గా మనకి కాంప్లికేటెడ్ స్టేజ్కి ఎండ్ కాకుండా చూసుకోవచ్చు అనమాట.
అండ్ varicose వీన్స్కి మీరు ఇదివరకు అన్నట్లు స్పైడర్ వీన్స్కి ఏమన్నా డిఫరెన్సెస్ ఉన్నాయా?
యా యా స్పైడర్ veins అంటేనేమో starting stage of the varicose veins. ఇప్పుడు స్పైడర్ వెబ్స్ అనేటివి మనం స్టేజ్ జీరో అనుకోవచ్చు, లేకపోతే స్టేజ్ వన్ అని కూడా అనుకోవచ్చు. సో ఈ నార్మల్గా ఈ varicose veins అంటే స్పైడర్ వెబ్స్లో ఏం తెలుస్తుందంటే జస్ట్ మనకు కంటికి కనిపిస్తుంది ఏంటంటే బయటికి ఉబ్బడం కాదు, కానీ జస్ట్ అట్లా మనకు స్కిన్ పైన ఒక స్పైడర్ వెబ్ లాగా కనిపిస్తుంటుంది. అదే varicose వీన్స్కి వచ్చేసరికి ఏమో మనకి ఇట్లా వాపు వచ్చినట్టుగా and also bluish bluish like or blackish discoloration around the ఏదైతే వీన్ ఇన్వాల్వ్మెంట్ అయిందో దాని చుట్టూ కూడా బ్లాకిష్ డిస్కలరేషన్ అవ్వడము, మైల్డ్ ఇచ్చింగ్ రావడము, మంటలు రావడం కూడా చూస్తామన్నమాట. ఇది మేజర్ డిఫరెన్స్.
అండ్ చివరిగా మీరు ఇచ్చేటువంటి సూచనలు, సలహాలండి.
యా ఇప్పుడు జనరల్గా ఏ ఏదైనా కానీ మనకు డిజీజ్ ఎందుకు వస్తుంది అనేది తెలుసుకోవాలి. సో అందువల్ల వాళ్ళకి ఏదైతే మెయింటైనింగ్ ఫ్యాక్టర్ ఉందో, లైక్ ఎక్కువసేపు నించున్న నించున్న జాబ్ చేసే వాళ్ళకి కొంచెం అప్పుడప్పుడు రెస్ట్ తీసుకొని కూర్చోవడము, అండ్ ఆల్సో వాళ్ళకి ఫుడ్ అనేది టైంకి తీసుకోవడము, అండ్ ఆల్సో వాళ్ళు ఏదైనా కానీ కంప్లీట్ మీల్లో బ్యాలెన్స్డ్ డైట్ మెయింటైన్ చేస్తే ఎలాంటి డిజీజెస్ రాకుండా కూడా ఉంటాయి. సో varicose వీన్స్ అనేటివి మనము స్టార్టింగ్ స్టేజ్లోనే మనము గుర్తుంచుకొని పెయిన్స్ ఉన్నాయా లేకపోతే మంటలు ఏమన్నా అనిపిస్తుందా, మనకి కంటికి ఏదన్నా ఇట్లా స్పైడర్ వెబ్స్ లాగా కనిపిస్తే వాళ్ళు వెంటనే వాళ్ళు డాక్టర్ని సంప్రదిస్తే వాళ్ళకి ఇంకా స్టేజెస్కి కాంప్లికేటెడ్ స్టేజెస్కి ఎండ్ కాకుండా మనం ఇనీషియల్ స్టేజ్లోనే వాళ్ళకి డైట్ మెయింటైన్ చేసుకుంటూ క్యూర్ అనేది చేస్తామన్నమాట. సో అది కంప్లీట్గా మనం కాంప్లికేషన్స్ రాకుండా చూసుకుంటే we will be healthy అనమాట.
Thank you so much doctor Ratan Kumar గారు.
రైట్.
Homeocare International ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది varicose వీన్స్కి and at the same time కారణాలు ఏంటి, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలనేటువంటిది చక్కగా వివరించారు. Thanks for that. And ఇది వాళ్ళ డాక్టర్స్ టైం. Stay tune.